Welcome to Q double nine news. నేను మీ శ్రీనివాస్. మీ చుట్టూ జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను మీ ద్వారా మేము ప్రజల్లోకి తీసుకువెళ్తాం. దీనికి మీరు చేయవలసిందల్లా ఈ క్రింద ఉన్న నెంబర్కు మీ చుట్టూ జరుగుతున్న విషయాలను మీరు మాకు వీడియో రూపంలో పంపించడమే. ఇలాంటి latest news అప్డేట్ మీ మొబైల్లో పొందాలనుకుంటే తప్పనిసరిగా మీ అదే మన క్యూ డబల్ నైన్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
తులసి మండలం ఉం, jindal పేరస్లో ముప్పై ఐదు సంవత్సరాల కాంచి మేము పనిచేస్తూ ఉన్నాము. అతి తక్కువ జీతంతో ఈ రోజుకి కూడా కష్టపడుతూ కార్మికులు ఈరోజు అట్టగా లాకౌట్ ప్రకటించారు. దానివల్ల మేము రోడ్డున పడ్డాము. మా పిల్ల పాపలు, ఆ, చదువులు, పెళ్ళిళ్ళు కావలసిన వాళ్ళు ఎంతోమంది మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. దీనికోసం మీరు స్పందన తీసుకోవాలి. ఆ, యువతల నాయకులు అవని, యూనియన్ నాయకులు అవని, అవతల మే యువతల యూనియన్ నాయకులు అవని, అవతల మాకు ప్రెసిడెంట్లు అవని, అందరూ కూడా మాకు సాయం చేయాలి. ఆ, మే మేనేజ్మెంట్ హఠాత్తుగా ఏ రోజు కూడా మమ్మల్ని ఎప్పుడూ కూడా మమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తూ ఈరోజు ఎప్పటికప్పుడే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకు ఒకసారి ఇలా లాకౌట్ వేస్తున్నారు. వేసిన దానివల్ల మేము ఎంతో దాని గురించి చాలా బాధపడుతున్నాము. మా పొట్ట మీద కొడితే ఊరుకుండేది లేదు. ఆ, దీనికి మీరు ప్రభుత్వం మాకు సాయం చేసి మమ్మల్ని ఆదుకుంటారని మేము ఎంతెంతో ఎదురు చూస్తూ ఉన్నాము. మా కష్టాలను గుర్తించి మాకు న్యాయం చేస్తారని మేము పదే పదే కోరుకుంటున్నాము. దీనికి నా ధన్యవాదాలు.
అదండి, నేను ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి ఈ ఫ్యాక్టరీలో చేస్తున్నాను. మినిమం నాకు పన్నెండు సంవత్సరాలు బట్టి ఇక్కడికి వచ్చాను. అప్పటి నుండి చేస్తూనే ఉన్నాము. అప్పటి నుండి వీళ్ళు ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. ఎప్పుడు కూడా మూసడం తీయడం మూయడం తీయడం, లాభాలు వచ్చినప్పుడు తె- తెరుస్తున్నారు, నష్టాలు వచ్చినప్పుడు మూసేస్తున్నారు. ఇప్పుడు మేము రోడ్డున పడ్డాము. మమ్మల్ని మీరు అందరూ కూడా ఆదుకుంటారని మీకు ధన్యవాదాలుగా చెప్తాను. దయచేసి మమ్మల్ని అందరూ కూడా మా మా కష్టం అర్థం చేసుకోండి. మేము చాలా ఇబ్బందులు ఉన్నాం. తక్కువ జీతం, ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి ఎనిమిది వేల జీతంతో మేము బతుకుతున్నాం. గంజి నీళ్ళతో తిరుగుతాను. ఇప్పుడు రే- రేట్లు చూస్తే చాలా రేట్లు ఎక్కువైపోయి అవి కొనుక్కోలేక పిల్లలకి ఆ గంజి మరగబెట్టుకొని ఎలాగోలాగా వేస్తాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోవాలన్నా మా వయసులు అయిపోయి, అంచేతన మీరు అందరూ ఆదుకొని మాకు సాయం చేస్తారని మిమ్మల్ని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నా పేరు సింగంపల్లి ఎర్నాయుడు. jindal ఫ్యాక్టరీలో ఇంచుమించు యాభై ఐదు సంవత్సరాలు అవుతుంది. నేను చేసేదైతే ఎనిమిది రూపాయలు కూలి కాంటి చేశాను. ప్రతి ఒక్కరి దగ్గర కార్ నేను ఆల్రెడీ ఈరోజు ఇంతవరకు ఈ విధంగా మేనేజ్మెంట్ వారికి ఎక్కడికి వెళ్ళినా పని చేస్తున్నాము. ఏం చెప్పినా మళ్ళీ వర్క్ ఫుడ్ చాలా చాలపోయినా చేస్తున్నాము. అలాగే ఈ మేనేజ్మెంట్ వారిని రెండు మూడు సార్లు మేము ప్లాంట్ ఆపేస్తారట ఆపేస్తారట మేము అడిగాము. అడిగితే మేము ఆపము, మీకు మీరు బాగా చేస్తున్నారు ప్రతి విషయం అన్నారు. ఈ రోజు సన్నగా ప్రతి ఒక్క మేనేజ్మెంట్ వారు ఈ సన్నగా మమ్మల్ని ఆపేశారు. ఈ రోజు ఇప్పుడు ఈ పరిస్థితి మా కారణం ఇంత అయిపోయిందంటే ఆందోళనగా మా ఇంచుమించు ఆరు ఆరు కా ఆరు వందల కార్మికులు అందరూ చనిపోయి రోడ్డు పడి హలోమని పెళ్ళం పిల్లలు పడి భలే ఏడి ఏడాలి. అందరికీ ఈ మేనేజ్మెంట్ వారికి తెలియపరిచేది ఏంటంటే ఈ మేనేజ్మెంట్ ఈ స్ట్రైక్ ఎత్తివేస్తారని మేమందరమీ నూత తెలియపరుస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు మేము ఎంత ఏదైనా సిద్ధంగా ప్రతి విషయానికి మేము సిద్ధంగా ఉన్నామని మేము తెలియపరుస్తున్నామని మరి మేము కోరుతున్నాం.
కేంద్రంగా ఈ jindal ఫెర్రోలెస్ మూసివేయడం వల్ల గత నలభై సంవత్సరాల నుండి చేస్తున్న మీ workers, employees, daily labour, office staff వీళ్ళందరూ కూడా ఈరోజు రోడ్డును పడిపోయాము. ఏ కారణం చేత అనేది కూడా మాకు ఇంటిమేషన్ చెప్పలేదు. అంచేత ఈ విధంగా చేయడం వల్ల మేము మా పిల్లలు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. మా ఇంట్లో వాళ్ళకి కూడా ఈరోజు మేము భారం భారంగా ఉన్నాము. తర్వాత మా వయసులు కూడా ఎక్కువ వయసులో ఈ ఫ్యాక్టరీలో జాయిన్ అయ్యాము. ఈరోజు గత రెండు మూడు సంవత్సరాల్లో అందరూ రిటైర్మెంట్ టైం వచ్చింది. ఈ రెండు మూడు సంవత్సరాల్లో కూడా మాకు ఉపాధి కల్పించకుండా, మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా ఈరోజు ఈ అర్ధాంతరంగా మూయడం చాలా దారుణం. అంచేత తక్షణం గవర్నమెంటు, యాజమాన్యం వారు వీళ్ళందరూ కూడా మాట్లాడి మాకు ఏదైనా ఉపాధి అవకాశాలు కల్పించాలని కోరుతున్నాం. అలాగే మా వర్కర్స్ కూడా ఈరోజు ఏ టైం అయినా సరే యాజమాన్యంతో మా ఆనరబుల్ లీడర్లు వస్తామని అన్నారు, వా వచ్చారు. వాళ్ళు కూడా మాట్లాడి మా కార్మికులకు అందరికీ ఉపాధి కల్పించాలనేసి మేము కోరుకుంటున్నాం.